SUGUNA TV ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది నాడు ఈ రాశి వారికి, అంటే ఏ రాశి వారికి అంటే Mithuna Raasi. ఈ Mithuna Raasi వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి వస్తే, ఆదాయము వ్యయము విషయానికి వస్తే Mithuna Raasi ఆదాయం 14, వ్యయము 2, రాజ్యపూజ్యం 4, అవమానాలు 3, ఈ విధంగా కనపడుతూ ఉంది. అంటే ఈ రాశి వారికి, Mithuna Raasi వారికి ఆదాయం ఎక్కువగా ఉన్నది, ఖర్చు తక్కువగా ఉంది. దీనివల్ల వీళ్ళకి ఏంటయ్యా అంటే ఈ రాశి వారు స్థిరాస్తులు కొనే అవకాశం కనపడుతుంది. ఆ స్థిరాస్తుల విషయంలోనే ఈ ఖర్చు కనపడుతుంది. అంటే వీరు ఇప్పటి వరకు ఎక్కడ స్థిరాస్తులు కొన్నా కొంత ఇబ్బందులు కనపడే స్థిరాస్తులు కొని ఉండి ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఈ స్థిరాస్తుల్లో మంచి మంచి స్థిరాస్తులు, మంచి స్థలాలు, మంచి అంటే ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, ఏదైనా స్థిరాస్తి, పొలాలు స్థిరాస్తి కిందకే వస్తాయి. ఈ విధమైనటువంటి కొని మీరు లాభాన్ని, ఆ ఖర్చు కూడా వీళ్ళకి ఇదే కనపడుతుంది. కాకపోతే ఇక్కడ వీరికి ఈ రాశి వారికి ఏంటయ్యా అంటే కాస్త అనారోగ్యం కనపడుతూ ఉంటుంది. ఆ యొక్క అనారోగ్య విషయంలో కాస్త శ్రద్ధ వహించండి. అనారోగ్యం అనేది మన దరి చేరకుండా ఉండేట్లుగా, ఇప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండేట్లుగా కాస్త ధ్యాస పెట్టుకోండి. ఆ విధంగా ఉన్నట్లయితే మనకు తప్పకుండా ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. అలా ఎందుకు ఉంటుందయ్యా అంటే వీరు సమయపాలన పాటించరు తినే విషయంలో. ఏం కాదులే కాసేపు అయి తిందాం, ఏమో ఒక ఇప్పుడు ఒంటి గంటేగా అయింది, రెండింటప్పుడు తినొచ్చులే, ఎప్పుడు ఒంటి గంట తింటున్నాంగా, ఈరోజు ఈ అర్జెంట్ పని ఉంది, ఇది అయిన తర్వాత తిందాము, ఈ విధమైనటువంటి ఆలోచనలతో ఈ రాశివారు తిరుగుతూ వారి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి దాన్ని కాస్త సమయపాలన అనేది చూసుకుంటూ భోజనము, టిఫిను ఏది తిన్నా సరే సమయపాలన పాటిస్తూ ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. అతి నిద్ర బాగా పోతూ ఉంటారు, దాన్ని కాస్త కంట్రోల్ చేసుకోండి. ఇక వ్యవసాయ రంగాన్ని విషయానికి వస్తే వ్యవసాయ రంగం వారికి చాలా చాలా బాగుంటుందనే చెప్పవచ్చు. మీరు వ్యవసాయ రంగంలో ఎటువంటి టెన్షను లేకుండా చాలా ఆనందంగా వ్యవసాయ పనులు మొదలు పెట్టుకొని వ్యవసాయ పనులు ముగిస్తారు. రెండు కార్ల పంట కూడా చాలా బాగా పండుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి వ్యవసాయ రంగం వారు చక్కగా భగవద్ధ్యానం చేసుకుంటూ ఆ విధంగా వ్యవసాయాన్ని ముందుకు సాగిస్తూ ఉండండి. వ్యవసాయం చేస్తూ భగవద్ధ్యానం కూడా ఆ పొలంలో చేస్తూ ఉండండి, మీకు అంత మంచి జరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత రియల్ ఎస్టేట్ రంగం వారి విషయంలో వస్తే వీరు ఏది తీసుకున్నా బాగానే ఉంటుంది. ఎక్కడ ఏ మూల ప్లాట్ తీసుకున్నా కానీ మీకు అనుకున్న ధరకి అమ్ముడుపోవడము, అనుకున్నది అనుకున్నట్లుగా ఉండడము జరుగుతూ ఉంటుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారి విషయంలో మీరు ఎక్కడా కూడా అధైర్యపడే పని లేదు, చక్కగా హాయిగా చేసుకోవచ్చు రియల్ ఎస్టేట్ రంగము. ఇక తర్వాత వచ్చేసి విద్యార్థులు మాత్రం కష్టపడవలసిందే. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు కష్టపడవలసిందే. వీళ్ళకి మానసిక ఆందోళనలు బాగా కలుగుతూ ఉంటాయి విద్యార్థులకి. కాబట్టి అది తగ్గించుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. ఇక వ్యాపారము, చిరు వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద వ్యాపారం వరకు ఈ వ్యాపారదారులకి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా వ్యాపారం చేస్తూ ఉంటారు, చక్కటి లాభాలు వస్తూ ఉంటాయి. కాకపోతే మీ దగ్గరకు వచ్చేసరికి ఈ వ్యాపారం విషయంలో ఈ సంవత్సరం వీళ్ళ దగ్గర ఏమవుతుందయ్యా అంటే కొంత ధాన్యాన్ని ఎలకలు తినడము, మీ అంటే వ్యాపారం చేసేటువంటి వస్త్రాలు వ్యాపారం అనుకోండి, ఎలకలు పాడు చేయటము, లేదు కొద్దిగా చినిగిపోవటము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కిరాణా షాప్ ఇటువంటివి అయితే ఆ ధాన్యం కాస్త ఎలకలు కొట్టి పాడు చేయటము ఏవో జరుగుతూ ఉంటాయి. కానీ ఏదో ఒక ఈ జీవి మూలంగా మనం నష్టం చేసేటువంటి జీవులు కొన్ని ఉన్నాయి. పురుగులు కూడా కొన్ని పాడు చేస్తూ ఉంటాయి. ఈ విధంగా అటువంటి వాటి విషయంలో వస్త్రధారులు కానీ, వ్యాపారస్తులు, ఈ చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే అటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా మెలకువగా వహించినట్లయితే వ్యాపారంగం బాగుంటుంది, చక్కగా అమ్ముడుపోతూ ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకుంటూ ఉండండి. మీరు ఈ రాశివారు అమ్మవారి ధ్యానాన్ని ఎక్కువగా చేయండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు, అమ్మవారిని కనుక మనస్ఫూర్తిగా కనుక నమ్మినట్లయితే, శుక్రవార నియమాలు కనుక పాటించినట్లయితే ఇంకా బాగుంటుంది. లేదు మంగళవార నియమాలు కానీ శుక్రవార నియమాలు కానీ పాటించినట్లయితే మీకు కాస్త అన్ని రంగాలుగా కలిసి వచ్చేది కనబడుతూ ఉంది. ఇకపోతే రాజకీయ రంగంలో వచ్చేస్తే ఏందయ్యా అంటే, ఈ రాజకీయ రంగంలో మీరు అనుకున్నది అనుకున్నట్లు చేస్తూ ఉంటారు, మీ పై అధికారుల మన్ననలు కూడా పొందుతూ ఉంటారు. కాబట్టి ఇక భయపడవలసిన పని లేదు, చక్కగా చక్కటి రాజకీయాన్ని మీరు చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఉద్యోగస్తుల విషయంలో మాత్రం వీళ్ళకి బదిలీలు అవుతూ ఉంటాయి. ఆ బదిలీలని మీరు ఆలోచించుకోండి. బదిలీలు అయిన చోట మీకు మంచి పేరు కనపడుతూ ఉన్నా కానీ కొంత మీ మీద ఒత్తిడి పెట్టేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి ఇది కాస్త చూసుకోండి. ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ఏ ఉద్యోగం చేస్తున్నటువంటి వారైనా చిన్న ఉద్యోగాల దగ్గర, అంటే చిన్న ఉద్యోగము అంటే సెక్యూరిటీ గార్డ్ దగ్గర నుంచి లెక్క వేసుకుంటే అతి పెద్ద ఉద్యోగస్తుల వరకు కూడాను కాస్త జాగ్రత్త వహిస్తూ బదిలీలు అయిన దగ్గర కాస్త వాళ్ళ మన్ననలు పొందే విధంగా మీరు ఉన్నట్టయితే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రమోషన్ వచ్చేది కూడా ఈ ఉద్యోగస్తుల్లో కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి విషయం ఈ యొక్క ఉద్యోగస్తుల్లో కనపడుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇకపోతే ఈ రాశి వారు అమ్మవారి ధ్యానాన్ని ఎక్కువగా ఎందుకు చేయాలి అంటే అమ్మవారు అన్ని రకాలుగా అండగా ఉంటుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఈ అమ్మవారు బుద్ధి రూపంలో, లక్ష్మీ రూపంలో, ధాన్య రూపంలో, అన్ని రూపాల్లో కూడా అమ్మవారు నిక్షిప్తమై ఉంది. కాబట్టి అమ్మవారి ధ్యానాన్ని కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. ఆ విధంగా ఉండి అందరూ కూడా మంచి జరగాలి అని కోరుకుంటూ.